శ్రీ హనుమంతుల వారు శ్రీరామునితో మనము ఎలా మాట్లాడితే అలా, మనము మనసిచ్చి మాట్లాడితే ఎదుటివారు అలాగే మాట్లాడతారు. మనము మనసిచ్చి మాట్లాడితే ఎదుటివారు అలాగే మాట్లాడతారు. మనం మనసిచ్చి మాట్లాడితే ఎదుటివారు అలాగే మాట్లాడతారు. తమకు ఉన్న తెలివి ఎదుటివారికి లేదు అనుకోవటం బుద్ధి తక్కువ. తమకు ఉన్న తెలివి ఎదుటివారికి లేదు అనుకోవటం బుద్ధి తక్కువ. తమకు ఉన్న తెలివి ఎదుటివారికి లేదు అనుకోవటం బుద్ధి తక్కువ. ఓం సాయి మాస్టర్. హనుమంతుల వారు శ్రీరామచంద్రమూర్తితో ఇలా అంటారు, మనము మనసిచ్చి మాట్లాడితే ఎదుటివారు అలాగే మాట్లాడతారు. తమకు ఉన్న తెలివి ఎదుటివారికి లేదు అనుకోవటం బుద్ధి తక్కువ. వాల్మీకి రామాయణంలో.